హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ycp అధినేత jagan mohan reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏమిటంటే, 5 ఏళ్ల ycp పరిపాలనలో అన్ని వర్గాల వారికి పథకాలను అందించామన్నారు. కేవలం టీడీపీకి ఓటు వేయలేదన్న కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారని ఆయన విమర్శించారు. ysr విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి రాజకీయాలు నిలబడవు అని ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. తాము ప్రజల్లో వ్యతిరేకత కారణంగా ఓడిపోలేదు అన్నారు. చంద్రబాబు మోసపూరిత హామీల కారణంగా అధికారంలోకి వచ్చారు ఆయన. రైతు భరోసా కింద ఇస్తామన్న 20,000 ఏమయ్యాయని ఆయన సూటిగా ప్రశ్నించారు. అలాగే అమ్మ ఒడి కింద ఇస్తామన్న 15,000 ఏమయ్యాయని ప్రశ్నిస్తున్నారు. 18 ఏళ్లు పైబడిన ప్రతి మహిళకు 1500 ఇస్తామని టీడీపీ చెప్పిందన్నారు. ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది అని jagan mohan reddy ప్రశ్నిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అక్రమంగా కేసులు పెట్టారని ఆయన ధ్వజమెత్తాడు. పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో అన్యాయం చూడలేకనే ఈవీఎంను పగలగొట్టాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నాడు ఆయన. ఆ ఘటన జరిగిన 10 రోజుల తర్వాత అతనిపై హత్యాయత్నం కేసు పెట్టాడు అన్నాడు. సిట్ రిపోర్ట్లో ఈ విషయం ఎందుకు ప్రస్తావించలేదని jagan mohan reddy చాలా ఫైర్ అయిపోయారు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిపై ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అక్రమాలే చోటు చేసుకుంటున్నాయని jagan తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెడ్ బుక్ల పేరుతో దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు jagan mohan reddy. దొంగ కేసులు పెడుతున్నారన్నారు. జేసీబీల మీద ఎమ్మెల్యేలే వెళ్తూ బిల్డింగులను కూలగొడుతున్నారు, పడగొడుతున్నారని ఆయన అంటున్నారు. ప్రజలు ఇలాంటివి క్షమించరు, చేతనైతే మంచి చేసి ప్రజల మనస్సును గెలుచుకోవాలని ఆయన ఛాలెంజ్ విసిరారు. తప్పుడు సంప్రదాయాలను ప్రోత్సహించడం ఇకనైనా ఆపాలని ఆయన చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, బీజేపీ నేతలను చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. చూద్దాం దీని తర్వాత పరిణామాలు ఏంటి అన్నది.